Power star Pawan Kalyan పుణ్యమా అని పిఠాపురం నియోజకవర్గం పేరు ఇప్పుడు దేశవ్యాప్తంగా మార్మోగిపోతోంది. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో పవన్ ఇక్కడి నుంచే పోటీ చేయడం, రికార్డు మెజారిటీతో విజయం సాధించడంతో పిఠాపురం పేరు తరచూ వార్తల్లో వినిపిస్తోంది. ఇక సినిమా వాళ్ళు కూడా పిఠాపురం వైపే చూస్తున్నారు. అయితే ఇప్పటి వరకు ఏ సినిమా ఈవెంట్ జరగకపోయినా ఇప్పటికే పలువురు సినీ ప్రముఖులు పిఠాపురంలో వెళ్లి సందడి చేస్తున్నారు. ఆగస్టు మూడున మెగా డాటర్ నిహారిక కొణిదెల కూడా తన కమిటీ కుర్రాలు టీంతో పిఠాపురంకి వెళ్లి కుక్కుటేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అయ్యాయి. ఇక ఇప్పుడు ఎన్టీఆర్ బావమర్ది నార్నే నితిన్ కూడా మెగా డాటర్ నిహారిక దారిలోనే పిఠాపురం వెళ్లారు. ఇక అసలు విషయం ఏంటంటే ఎన్టీఆర్ బామ్మర్ది mad cinema hero Narne Nithiin at present Aay cinema చేస్తున్నారు. ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ సమర్పణలో గీతా ఆర్ట్స్ టూ బ్యానర్ పై బన్నీ వాసు ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఇక ఇప్పటికే షూటింగ్ అంతా పూర్తి చేసుకున్న ఈ సినిమా ఆగస్టు పదిహేనున గ్రాండ్గా విడుదల కానుంది. ఈ క్రమంలోనే ఈ movie ట్రైలర్ లాంచ్ ఈవెంట్ను తాజాగా పిఠాపురంలో గ్రాండ్గా నిర్వహించారు మేకర్స్. ఇక ఈ ఈవెంట్కి నార్నే నితిన్తో పాటు హీరోయిన్ నయన్ సారిక, movie టీం అంతా హాజరయ్యారు. దాంతోపాటే పిఠాపురంలో మొదటిసారి అధికారికంగా సినిమా ఈవెంట్ నిర్వహించిన ఘనతను దక్కించుకున్నారు.